Hi friends, welcome back to my channel Kancharla Srilakshmi five one seven. Karthika మాసం లాస్ట్ రోజు అంటే ఈ పోలి పాడ్యమికి అయితే నేను పోలి కథను చదువుకుంటూ అయితే పూజను చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. ఈ కథను మీకు కూడా వినిపించాలనుకుంటున్నాను. ఒక ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళలో చిన్న కోడలు పోలి దైవభక్తితో పాటు సహనశీలి. అత్తగారు గయ్యాలి అత్త అహంకారంతో పోలిని పూజ చేయనిచ్చేదే కాదు, కార్తీక మాసంలో పోలిని తప్ప మిగిలిన కోడలతో నదికి వెళ్ళి దీపాలు వెలిగించుకుని పూజలు చేసేది. పోలి మాత్రం అత్తగారు తోటికోడలు వెళ్ళగానే పెరట్లోని పత్తి చెట్టు నుంచి కాస్త పత్తి తీసుకుని కవ్వానికి ఉన్న నెయ్యిని తీసి ఒత్తిని చేసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికంటా పడకుండా దానిపై బుట్ట బోర్లించేది. చివరి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఇంటి పనులు పూర్తి చేసుకుని కార్తీక దీపం వెలిగించింది. మిగతా వారు నివ్వెరపోయేలా పోలి నిష్కలమైన భక్తికి మెచ్చిన భగవంతుడు పోలిని స్వర్గానికి తీసుకుని వెళ్తాడు. అందుకనే కార్తీక అమావాస్య తర్వాత రోజు అయిన పాడ్యమిని మనం పోలి పాడ్యమిగా జరుపుకుంటాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.